అందరికీ నమస్కారం. సో అందరికీ ఫస్ట్ ఆఫ్ ఆల్ సారీ అండి. ఈ వచ్చేటప్పటికి మష్రూమ్ క్రేప్ అని చెప్పాం కదా, షాప్ వాళ్ళు ప్రైజ్ చాలా డిఫరెన్స్ ఉందంట. సో ప్రైజ్ విషయం పక్కన పెట్టేద్దామండి, ఒక్కొక్కసారి తక్కువ పెట్టచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఒకసారి నష్టానికి పెడితే నా నాకు వచ్చే ప్రాబ్లం ఏం లేదు. కాకపోతే మీకు మంచి ప్రోడక్ట్ ఇచ్చాననే ఒకటే ఆలోచన, నా వల్ల ఇంకొకరు కొన్న వాళ్ళు ఇబ్బంది పడతారంట. సో ప్రాబ్లం అయితే లేదండి, నేనైతే ప్రైస్ అనేది సేమ్ ప్రైస్ చెప్తాను. కాకపోతే మీకు వివరం తెలియాలి కదా. ప్యూర్ గంగోత్రి అంటండి. ఎప్పుడు డోలా మీద గంగోత్రి వస్తుంది కదా, సో డోలా మీద వచ్చేటటువంటి గంగోత్రి కాదంటండి, మష్రూమ్ మష్రూమ్స్ క్లాత్ మీద వచ్చేటటువంటి గంగోత్రి అంట. సో నాకు క్లియర్గా చెప్పారు, అమ్మాయి అవి గంగోత్రి శారీస్, నువ్వు క్రేప్ అని చెప్పావేంటి, క్రేప్ కాదు అని. నేను కూడా వినలేదండి, టూ ఐటమ్స్ చూశాను, బట్ ఇవి క్రేప్ అనే అనుకుని తీసుకున్నాను. బట్ ఇవి గంగోత్రి శారీస్ అంటండి, ఒరిజినల్ అంట. ఈజీగా ఫైవ్ థౌజండ్ శారీ వర్త్ ఉంటుంది అంటండి శారీ ప్రైస్. బట్ ప్రైస్ గురించి నో ప్రాబ్లం అండి, నాకు పడిన ప్రైస్ మీద కూడా చాలా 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 తక్కువ పెట్టేశామంట. సో అయినా కూడా నో ప్రాబ్లం. బట్ ప్రైస్ వచ్చేసరికి టూ థౌజండ్ వన్ హండ్రెడ్ అండి. నో మిస్టేక్స్, బ్లౌజెస్ వస్తాయి, పళ్ళుస్ వస్తాయి. క్వాలిటీ అయితే మాత్రం అద్దరిపోయిందండి. అదే అనుకున్న క్రేప్ అన్నారు, బట్ క్రేప్లా లేదని నాకు ఎందుకో డౌట్ వచ్చింది. లైవ్లో ఫోన్ చేశారు, నేను లైవ్లో ఉన్నాను కదా, అందుకని రిప్లై చేయలేకపోయాను వాళ్ళకి. తర్వాత నాకు చెప్పారనమాట, ఇవి వచ్చేప్పటికి మష్రూమ్ గంగోత్రి అంట, fully falling material and quality కూడా అద్దరిపోయింది. ప్యూర్ గంగోత్రి అండి, ఒరిజినల్ గంగోత్రి. డోలా మీద వస్తుంది కదా, ఆ గంగోత్రి కాదండి, ఇది సేమ్ ఫ్యాబ్రికే గంగోత్రి ఫ్యాబ్రిక్, అద్దరిపోయింది ఫ్యాబ్రిక్. ఓకేనా? ఇందులో నా colours combinations one by one అయితే చూపిస్తాను. ప్రతి శారీ కాంట్రాస్ట్ బ్లౌజే వస్తుంది. సో ప్రతి శారీ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ట్రస్ట్ మీ, శారీ చాలా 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 రీజనబుల్ ప్రైస్కి తీసుకుంటున్నారు. అండ్ ఇన్ కేస్ శారీకి వచ్చేటికి నాకు ఒక త్రీ హండ్రెడ్ లెస్ ప్రైస్లో పెట్టేశాను వీడియో, అయినా నో ప్రాబ్లం అండి. సూపర్గా ఉంది ఐటమ్, మిస్ చేసుకోవద్దు. ఒకరోజు నష్టానికి అమ్మినంత మాత్రం ప్రాబ్లం లేదు. అదే మళ్ళీ ఇప్పుడు ప్రైస్ తెలియదు కదా, ఇంక్రీజ్ చేసి మేము పెంచి పెట్టి చెప్పామనుకోండి, మీకు మేము తప్పుగా కనిపిస్తాం. కాబట్టి నేను ఏ ప్రైస్కి అయితే వీడియో రిలీజ్ చేశానో అదే ప్రైస్కి చెప్తున్నాను. క్వాలిటీ గురించి ఐడియా రావాలి కాబట్టి జస్ట్ ఇప్పుడు ఫ్యాబ్రిక్ గురించి చెప్తున్నాను. సో ఇది వచ్చేటప్పటికి లైట్ దాన్ని ఏమంటారు, రస్టీ కలర్ అండి, with brick colour combination, contrast వస్తుంది. బ్లౌజ్ are పళ్ళు సూపర్గా ఉంటాయి. ప్యూర్ గంగోత్రి అండి, ఒరిజినల్ హ్యాండ్లూమ్ గంగోత్రి, మనకి ప్యూర్ క్వాలిటీ వస్తుంది. And each one sari two thousand one hundred, all over India free shipping. కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి. దయచేసి బార్గెన్ అడగద్దు, ఎందుకంటే నేను తెచ్చిన ట్వంటీ టు ట్వంటీ ఫైవ్ శారీసే. వీటి గురించి ప్రైస్ పెరిగింది కదా నేను పెంచానంటే మళ్ళీ నాకు బాగోదన్నమాట, నా మనసు ఒప్పట్లేదు. సో ఏ ప్రైస్ అయితే పెట్టామో అదే ప్రైస్కి చెప్తున్నాము. మష్రూమ్ గంగోత్రి క్వాలిటీ చూశారు అంటే ఎంత అద్భుతంగా ఉందో, మంచి క్వాలిటీ అండి, అద్రిపోయింది క్వాలిటీ, ఫుల్లీ ఫాలింగ్ మెటీరియల్. నేను ఒకసారి ఒకసారి శారీ డ్రాప్ చేసి చూపిస్తారు చూడండి ఎంత బాగుందో.
నిజంగా అండి నష్టమైనా పర్వాలేదు, ఈ శారీస్ తీసుకున్న తర్వాత మీరు హండ్రెడ్ పర్సెంట్ నచ్చుతుంది అనమాట. ఇంత మంచి కలెక్షన్ ఇంత తక్కువ ప్రైస్కి ఎట్లా వచ్చింది అని. ఎంత బాగుంది చూసారా శారీ. ఫుల్లీ ఫాలింగ్ మెటీరియల్ అండి, అసలు వెయిట్ లేదు తెలుసా. అసలు నార్మల్ గంగోత్రి శారీస్ డోలాలో వస్తాయి కదా, అవి వెయిట్ వస్తాయి. సో వెయిట్ లేవండి. మష్రూమ్ గంగోత్రి క్వాలిటీ అద్భుతంగా ఉంది. ప్రైస్ కూడా reasonable price. And back side మొత్తం వీవింగేనండి, ప్రింట్లు గట్రా కాదు, వీవింగ్. అండ్ ఇదిగోండి, ఇది కూడా మీకు వీవింగే వస్తుంది. ఇది బ్లౌజు, హ్యాండ్స్కి బార్డర్ వచ్చింది. ఇందులో ఉన్న కలర్స్ అన్నీ వన్ బై వన్ అయితే చూపిస్తాను. మంచి మిర్చి రెడ్ కలర్కి గ్రీన్ కలర్ అండి. అండ్ మనకి సెల్ఫ్ డిజైన్ అయితే ఇచ్చారు. అద్భుతంగా ఉన్నాయండి చీరలు అయితే మాత్రం. ఆనియన్ కలర్ అండి. ఫోన్ మీద ఒక ఇంత డార్క్ లైట్ వస్తుంది. ఫోన్లో కొంచెం ఇంత డార్క్ కనిపిస్తుంది కానీ ఫోన్ మీద లైట్ వస్తుంది. శారీ ప్రైజెస్ నేను చెప్పాల్సిన అవసరం లేదండి. వీటి క్లాత్ ప్రైజ్ మీ అందరికీ తెలుసు. అండ్ క్వాలిటీ చూడండి ఎంత హై క్వాలిటీ ఉంది అంటే అంత హై క్వాలిటీ ఉంది. జస్ట్ ఈ చాప్ డైయింగ్ అంటారండి వీటిల్ని. ఈ డైయింగ్కే తీసుకుంటారండి. సిక్స్ హండ్రెడ్ నుంచి సెవెన్ హండ్రెడ్ అంట డైయింగ్కే అవుతుందంట. ఇంకా శారీ క్లాత్ మేకింగ్ తయారు చేసినందుకు మళ్ళీ అమ్మినందుకు చూడండి ఎంత ప్రైస్ ఉంటుంది అనేది ఆలోచించుకొని తీసుకోండి. అండ్ వర్తబుల్ అనుకుంటే మిస్ చేసుకోవద్దండి. ఇది ఒక్కటే చెప్పగలను. ఎంత బాగుంది క్లాత్ చూడండి, ఎంత సాఫ్ట్గా ఎంత హైలైట్ ఉంది ఫ్యాబ్రిక్. ఇది సిల్వర్ అండి, పికాక్ బ్లూ కలర్కి wine colour with silver weaving అయితే ఇచ్చేసారు. బ్యూటిఫుల్ చింతపిక్క కలర్కి గ్రీన్ కలర్ అండి. అద్భుతంగా ఉన్నాయి చీరలు అన్నీను. సో ఇవన్నీ కూడా మీకు ప్యూర్ ఒరిజినల్ గంగోత్రి శారీస్ అండి. సో అందులో ఎలాంటి ఢోకా లేదు. అండ్ పేస్టల్ కలర్కి బ్లూ కలర్ కాంబినేషన్ అద్రిపోయింది. శారీ మీద బ్లౌజ్ పడితే మాత్రం ఎంత బాగుంటుందో. కొంచెం స్కిన్ టోన్ ఉన్న వాళ్ళు కట్టుకున్నా బాగుంటుందండి, చామన్ చాయ్ వాళ్ళు కట్టుకున్నా కూడా బాగుంటుంది. కలర్ అనేది అంత అందంగా ఉందన్నమాట కలర్. సో మెరూన్ కలర్కి గ్రీన్ కలర్ అండి. మరిన్నేం లేవులేండి, ఇంక ఇవే కదా, సో ప్రాబ్లం లేదు. ఇది వచ్చేసరికి మీకు వైలెట్ కలర్కి పింక్ కలర్ అండి. మీకు ఫోన్కి ఏమంటే బ్లూలా కానొస్తుంది కానీ బ్లూ కలర్ అయితే కాదు. సిల్వర్ వీవింగ్ అయితే ఇచ్చేసారు, బ్లూ కాదండి, బ్లూ అనుకున్నారు, బ్లూ కాదు. ఇది వచ్చేటప్పటికి మనకి బ్రౌన్ కలర్ అండి, chocolate brown with green colour combination. So ఇవే ఉన్నాయండి, ఇంకా ఇంతవరకే ఉన్నాయి. ఇక వీటి కోసం మళ్ళీ నేను ప్రైస్ పెంచి మళ్ళీ మీరు ఇందాక లైవ్లో ఇంతే పెట్టారు కదా, ఇప్పుడు ఎలా పెట్టారు ఏంటి ఇవన్నీ అన్న అన్నం కన్నా, సో నేను ప్రైస్ నష్టమైనా పర్వాలేదు, ఉన్నది ఉన్నట్టుగా చెప్తే బెటర్ కాబట్టి మీకైతే ప్రోడక్ట్ అంతా కూడా వివరంగా చూపించాను. వర్తబుల్ వర్తబుల్ అనుకుంటే కాదు, నిజంగా వర్తబులే. ప్రైస్ మినిమం త్రీ థౌజండ్ దాకా నడుస్తున్నాయండి saris. So beautiful collection, wanting ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. ఒరిజినల్ గంగోత్రి అనమాట, మష్రూమ్ ఫ్యాబ్రిక్ మీద వస్తుందంటండి గంగోత్రి. మష్రూమ్ గంగోత్రి అని చెప్పారు నాకు, అదే చెప్తున్నా నేను కూడా, మష్రూమ్ గంగోత్రి. సో దానిలో ఎలాంటి ఢోకా లేదు. అండ్ ఇది ప్యూర్ జరీ వస్తుంది, అది కూడా ప్రాబ్లం లేదు. Price worthable two thousand one hundred, అందులో అస్సలు డౌట్ లేదు. ఓకేనా? ఇంతవరకు ఈ శారీస్ చూశారు కదండి. వర్క్ శారీస్తో బ్లౌజెస్ది ఒక four saris or three saris ఉన్నాయి, నేను ఒకసారి చూపిస్తానండి.
ఇదిగోండి, అయ్యో, Beautiful organza fabric with lavender colour అండి. శారీ అయితే అద్భుతంగా ఉంది విత్ సీక్వెన్స్ వర్క్, ఇలా వర్క్ అయితే వచ్చింది. అండ్ బ్లౌజ్, మన ఈ ఫ్యాబ్రిక్స్ బ్లౌజ్ కుట్టించుకోవాలంటే ఫ్యాబ్రిక్ తీసుకుని మినిమం థౌజండ్ పైన అవుతుందండి ఫ్యాబ్రిక్ తీసుకుని స్టిచ్చింగ్ చేయించుకోవాలంటే. బట్ మీకు వచ్చేస్తుంది only thirteen fifty rupees. Adjustments ఉన్నాయండి నా వెనకాల, ఇదిగోండి ఇలాగ అడ్జస్ట్మెంట్స్ ఉన్నాయి. Front or back light onion, అదే onion or lavender colour multi blouse సూపర్గా ఉంది. ఏ శారీకైనా వేర్ చేసుకోవచ్చు మీరు, ఏ శారీకి వేర్ చేసినా బాగుంటుంది. అండ్ పీచ్ కలర్ అండ్ ఈ బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ క్లాత్ తీసుకోవాలంటేనే సిక్స్ హండ్రెడ్ నుంచి సెవెన్ హండ్రెడ్ ఉంటుందండి, అంత హైలైట్ ఉంది క్వాలిటీ. అండ్ ఇది అండ్ మీకు సైడ్ అడ్జస్ట్మెంట్ అనమాట. థర్టీ ఎయిట్ నుంచి ఫార్టీ సైజ్ వస్తుందండి. సో ఇట్లాగిది ఇది క్లాత్కి ఫిదా అయిపోవచ్చు అండి, ఎంత మంచి క్లాత్కి ఫిదా అయిపోవచ్చు. క్వాలిటీ చూడండి ఎంత బాగుందో. అండ్ మనకి కట్ వర్క్ లేస్ అయితే ఇచ్చారు. అండ్ బ్లౌజ్ కూడా చాలా హైలైట్ ఇచ్చారండి. Only thirteen fifty. And ఇంకొక పీస్ ఉంది, అది ఇవ్వండి, అది అసలు వీడియోలోనే పెట్టలేదు మనం. ఇంకొక పీస్ ఉంది, థర్టీన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దు, బార్గెనింగ్ చేయకండి. ఒక్కొక్కసారి ప్రైజెస్ దగ్గర క్లాత్ మేము సరిగ్గా వినకపోతే ఇంత అంత ఇబ్బంది అవుతుంది. అయినా పర్వాలేదు, ఇరవై చీరలకేం నష్టం లేదు. కానీ ఇది ఇందులో కూడా బార్గెనింగ్ చేస్తున్నారండి, అదే కొంచెం బాధ అనిపిస్తుంది. ఇంత వర్తబుల్ ప్రైస్కి పెట్టి బార్గెనింగ్ అంటే నాకు ఇబ్బందేనండి. దయచేసి బార్గెనింగ్ మాత్రం చేయొద్దు. అండ్ ఇది cream colour blouse, onion colour blouse అనమాట, అదే శారీ. ఇది వచ్చేసరికి pads and work. Each one thirteen fifty rupees మాత్రమే. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. బెస్ట్ కలెక్షన్ అనుకుంటే, రీజనబుల్ అనుకుంటే వెంటనే చేసుకోండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.